మగవాళ్ళు పెట్టేవారు షరతులు పెళ్లి చూపుల్లో. అమ్మాయిల పాపం పెళ్లి చూపులకు వచ్చి కింద కూర్చునేవారు. అలాగా పాట పాడమంటేనే సిగ్గుపడిపోయేవారు మా రోజుల్లో. అలాంటి వాళ్ళని చేసుకున్నాం కాబట్టి కాపురాలు సుఖంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు అలా కాదు, అమ్మాయి శుభ్రంగా సోఫాలో ఇలా లగ్గం లగ్గేసి కూర్చుంటుంది. అసలు ఎంతవరకు ఉంటుంది డ్రెస్ మనం ఏమీ చెప్పలేము, అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. I do like this, why should I sing, you sing, అంతే. ఏంటి పాడేది నీకు పాట? పని లేక పెళ్ళి అయితే మొత్తం పాడతావు అని చెప్తుంది ముందే. ఇప్పుడు పాడించండి ఎవరైనా పెళ్లి కూతురు చేత తోలు తీసేస్తారు పట్టుకుని. పాడమంటావు నన్ను? ఎంబీబీఎస్ చదివాను నేను, ఏంటి పాట? మొత్తం మారిందా లేదా చక్రం గమనించి. ఇదివరకు మగపిల్లాడ తల్లిని అత్తగారు అత్తగారు కోడంటరికమనేవారు. ఇప్పుడు ఆడపిల్లల తల్లులే పెత్తనం చేస్తున్నారు. నమస్కారం. మా అమ్మ ఎలాగైతేనే వస్తుందండి, అన్నీ మిక్సీ, అన్నీ గ్రైండరు, మైక్రోవేవ్. ఎందుకంటే కాల్చుకు తినాలి మొగుండి, అందుకోసం మైక్రోవేవ్. కారు ఉండాలండి ఖచ్చితంగా. కారు మామూలు కారు కుదరదండి, BMW ఉండాలండి. అవును, లేకపోతే మా అమ్మాయి కాపురం చేయదండి. నువ్వు చేయకే, నువ్వు ముందు ఇవిడే చెప్పేస్తుంది. మగవాళ్ళు పెట్టేవారు షరతులు పెళ్లి చూపుల్లో. అమ్మాయిల పాపం పెళ్లి చూపులకు వచ్చి కింద కూర్చునేవారు. అలాగా పాట పాడమంటేనే సిగ్గుపడిపోయేవారు మా రోజుల్లో. అలాంటి వాళ్ళని చేసుకున్నాం కాబట్టి కాపురాలు సుఖంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు అలా కాదు, అమ్మాయి శుభ్రంగా సోఫాలో ఇలా లగ్గం లగ్గేసి కూర్చుంటుంది. అసలు ఎంతవరకు ఉంటుంది డ్రెస్ మనం ఏమీ చెప్పలేము, అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. I do like this, why should I sing, you sing, అంతే. ఏంటి పాడేది నీకు పాట? పని లేక పెళ్ళి అయితే మొత్తం పాడతావు అని చెప్తుంది ముందే. ఇప్పుడు పాడించండి ఎవరైనా పెళ్లి కూతురు చేత తోలు తీసేస్తారు పట్టుకుని. పాడమంటావు నన్ను? ఎంబీబీఎస్ చదివాను నేను, ఏంటి పాట? మొత్తం మారిందా లేదా చక్రం గమనించి. ఇదివరకు మగపిల్లాడ తల్లిని అత్తగారు అత్తగారు కోడంటరికమనేవారు. ఇప్పుడు ఆడపిల్లల తల్లులే పెత్తనం చేస్తున్నారు. నమస్కారం. మా అమ్మ ఎలాగైతేనే వస్తుందండి, అన్నీ మిక్సీ, అన్నీ గ్రైండరు, మైక్రోవేవ్. ఎందుకంటే కాల్చుకు తినాలి మొగుండి, అందుకోసం మైక్రోవేవ్. కారు ఉండాలండి ఖచ్చితంగా. కారు మామూలు కారు కుదరదండి, BMW ఉండాలండి. అవును, లేకపోతే మా అమ్మాయి కాపురం చేయదండి. నువ్వు చేయకే, నువ్వు ముందు ఇవిడే చెప్పేస్తుంది. మగవాళ్ళు పెట్టేవారు షరతులు పెళ్లి చూపుల్లో. అమ్మాయిల పాపం పెళ్లి చూపులకు వచ్చి కింద కూర్చునేవారు. అలాగా పాట పాడమంటేనే సిగ్గుపడిపోయేవారు మా రోజుల్లో. అలాంటి వాళ్ళని చేసుకున్నాం కాబట్టి కాపురాలు సుఖంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు అలా కాదు, అమ్మాయి శుభ్రంగా సోఫాలో ఇలా లగ్గం లగ్గేసి కూర్చుంటుంది. అసలు ఎంతవరకు ఉంటుంది డ్రెస్ మనం ఏమీ చెప్పలేము, అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. I do like this, why should I sing, you sing, అంతే. ఏంటి పాడేది నీకు పాట? పని లేక పెళ్ళి అయితే మొత్తం పాడతావు అని చెప్తుంది ముందే. ఇప్పుడు పాడించండి ఎవరైనా పెళ్లి కూతురు చేత తోలు తీసేస్తారు పట్టుకుని. పాడమంటావు నన్ను? ఎంబీబీఎస్ చదివాను నేను, ఏంటి పాట? మొత్తం మారిందా లేదా చక్రం గమనించి. ఇదివరకు మగపిల్లాడ తల్లిని అత్తగారు అత్తగారు కోడంటరికమనేవారు. ఇప్పుడు ఆడపిల్లల తల్లులే పెత్తనం చేస్తున్నారు. నమస్కారం. మా అమ్మ ఎలాగైతేనే వస్తుందండి, అన్నీ మిక్సీ, అన్నీ గ్రైండరు, మైక్రోవేవ్. ఎందుకంటే కాల్చుకు తినాలి మొగుండి, అందుకోసం మైక్రోవేవ్. కారు ఉండాలండి ఖచ్చితంగా. కారు మామూలు కారు కుదరదండి, BMW ఉండాలండి. అవును, లేకపోతే మా అమ్మాయి కాపురం చేయదండి. నువ్వు చేయకే, నువ్వు ముందు ఇవిడే చెప్పేస్తుంది.